హఠాన్మరణం చెందిన ఏపీలోని కర్నూలు జిల్లా నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి సంతాప తీర్మాన విషయంలో విపక్ష వైసీపీ అనుసరించిన తీరు చూస్తే రాజకీయాల మీద అసహ్యభావం ఏర్పడక మానదు. చట్టసభల్లో సభ్యుడిగా ఉన్న ఓ మనిషి చనిపోతే అతడికి ప్రతిపక్ష నేతగా సంతాపం తెలపాల్సిన బాధ్యత ఉన్న జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా వ్యవహరించిన తీరు రాజకీయంగానూ వ్యక్తిగతంగానూ విమర్శలకే తావిస్తోంది. భూమా కుమార్తె అఖిలప్రియ వైవాహిక జీవితంలో చేదు జ్ఞాపకాలు మళ్లీ బయటకు వస్తున్నట్లు తెలుస్తోంది. అఖిలప్రియ వివాహం జగన్ మేనమామ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడితో ఘనంగా జరిగింది. అయితే ఏడాదికే వీరిద్దరి మధ్య తీవ్రమైన మనస్పర్ధలు వచ్చాయి. రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడి తీరు దారుణంగా ఉండడంతో బుద్ధి చెప్పాలని భూమా, శోభ ఎన్నోసార్లు జగన్, ఆయన తల్లి విజయలక్ష్మిని కోరారట. అయితే వీరిద్దరూ మాత్రం చేద్దాం చూద్దామంటూ సరిపెట్టేశారు. చివరకు వారు రవీంద్రనాథ్ రెడ్డికే సపోర్ట్ చేయడంతో భూమా కుటుంబం మానసికంగా తీవ్ర మనోవ్యధకు గురైనట్లు తెలుస్తోంది. చివరకు భూమా సంతాపం తీర్మానం విషయంలో కూడా జగన్ తన పార్టీకి చెందిన మహిళా ఎమ్మెల్యేలతో టార్గెట్ చేయించిన తీరు అఖిలప్రియతో పాటు భూమా అనుచరగణాన్ని తీవ్ర ఆవేదనకు గురిచేసినట్లు తెలుస్తోంది. వాస్తవానికి భూమా సంతాప తీర్మానం విషయంలో జగన్ ఆడిన గేమ్ను వారి వ్యక్తిత్వానికే వదిలేస్తున్నట్లు ఆమె చెప్పింది. దీనిపై ఆమె నోరు విప్పి లోగుట్టు అంతా చెబితే జగన్కు చాలా మైనస్ అవుతుందని, అయితే ఇందులో తన వ్యక్తిగత జీవితం కూడా ముడిపడి ఉండడంతో ఆమె ఈ పరిస్థితుల్లో అలా మాట్లాడడం కరెక్ట్ కాదని సరిపుచ్చుకుందని తెలుస్తోంది. Thanks for watching. Please subscribe our channel.